హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ మన రెసిపీ హెల్దీ snack పల్లీ చాటు. చాలా టేస్టీగా ఉంటుందండి, కారం కారంగా. ముఖ్యంగా అయితే ఇందులో మనము ఒక్క చుక్క ఆయిల్ కూడా యూస్ చేయము. అలాగే పల్లీల్లో మనకి ప్రోటీన్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. అలాగే బోన్స్ స్ట్రాంగ్ అవ్వటానికి, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి కానివ్వండి, నెక్స్ట్ స్కిన్ గ్లోగా ఉండాలన్నా, కంటి చూపు బాగుండటానికి, ఇలాగ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి పల్లీల్లో. అయితే తప్పకుండా రెసిపీని ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్ కోసం అయితే ఫస్ట్ ముందుగా మనము పల్లీలని నానబెట్టేసుకోవాలండి. ఇవైతే నార్మల్గా రెగ్యులర్గా మనము పల్లీ చట్నీ చేసుకుంటాం కదా, పల్లీ చెక్కి వాటికి తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఆ పల్లీలు వీటిని కంపల్సరీగా నానబెట్టుకోవాలండి. ఒక 5-6 గంటలు బాగా నానిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. శుభ్రంగా వాటర్ వేసి క్లీన్ చేసేసుకొని తగినంత వాటర్ వేసేసుకొని ఒక 5-6 గంటలు నానిన తర్వాత ఈ వాటర్ మొత్తాన్ని కూడా వంపేసి ఇలాగా ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. అందులోకి ఈ నానబెట్టుకున్న పల్లీలు మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలా పల్లీలు మొత్తం కూడా వేసిన తర్వాత ఇందులోకి ఆ పప్పులు మునిగేంత వరకు అయితే వాటర్ని వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 విజిల్స్ రానివ్వండి. ఒక 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ మొత్తం కూడా రిలీజ్ అయిన తర్వాత ఆ పల్లీల్లో ఉండే ఎక్స్ట్రా వాటర్ని మొత్తాన్ని కూడా తీసేసేయండి. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎక్కువసేపు నానితే మనకి పల్లీలు ఇలాగ ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇలాగ సాఫ్ట్గా ఉడికిపోతాయండి. ఇప్పుడు వాటర్ మొత్తాన్ని కూడా వంపేసి ఒక బౌల్లోకి వేసేసుకోండి. కొంచెం చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత ఒక అరకప్పు వరకు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోండి. అలాగే ఒక అరకప్పు క్యారెట్ తురుము, నెక్స్ట్ ఇందులోనే టమాటో ముక్కలు, టమాటోస్ కూడా చాలా సన్నగా కట్ చేసుకోండి. ఇలా టమాటో, క్యారెట్ తురుము, ఉల్లిపాయలు వేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఈ కొత్తిమీర తరుగు వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులో కొంచెం ఒక అర టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకోండి. అలాగే ఆల్రెడీ మనం ముందు సాల్ట్ వేసాం కదండి పప్పులు ఉడికించడానికి, సో కొంచెం సాల్ట్ వేసుకోండి అవసరాన్ని బట్టి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా. చాట్ మసాలా అయితే కంపల్సరీగా వేసుకోండి, దీనివల్లనే మంచి టేస్ట్ వస్తుందండి ఈ పల్లీ చాట్కి. అలాగే లాస్ట్లో కొంచెం ఈ విధంగా లెమన్ని స్క్వీజ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా అన్నీ కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. పల్లీలు నానబెట్టేసుకున్నారంటే ఒక 10 to 15 మినిట్స్లో పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే టైంకి చేసి పెట్టారంటే చక్కగా ఇష్టంగా తింటారు. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవి ట్రై చేయండి. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.